Hi hello welcome back to our channel. ఈరోజు అయితే కట్ వర్క్ చూడండి. ఇది అయితే cut work blouse. So computer work చాలా చిన్నగా అయితే వచ్చిందండి. కట్ వర్క్ కుట్టడానికి కూడా కొంచెం ఇబ్బందియే. సో ఇలా వచ్చిన బ్లౌజులని, అలాగే ఇది అయితే చిన్న సైజు బ్లౌజ్ అండి.
నేను కూడా కొత్త కొడుకుని చేస్తాను కానీ ఆయన దగ్గర పోలేదు.
మనము ఈ చిన్న సైజు బ్లౌజ్కి బ్రాడ్ నెక్ వర్క్ పీస్కి ఏమో బ్రాడ్ నెక్ వచ్చింది. సో నార్మల్ రౌండ్ నెక్ అయితేనేమో ఈజీగా కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. అలాగే ఇలా కట్ వర్క్ వచ్చిన బ్లౌజ్ని అయితే ఎలా కటింగ్ చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. సో ముందుగా అయితే లైనింగ్ని అయితే వాష్ చేసి పెట్టుకోవాలండి. సో ఇక్కడ టూ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన వైపుకి ఉండాలి, ఓపెన్స్ అనేవి ఆపోజిట్ వైపుకి అయితే ఉండాలి. ఇలా క్లాత్ను కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇది అయితే చాలా క్రాస్ అయిపోయింది క్లాత్.
లాస్ట్ కూడా నేను ఉన్నట్టు షాపు కట్టినా షాపు కూడా వాల్యుయేషన్ పంపిస్తే అయిపోతుంది.
సో ఇలా స్ట్రైట్గా అయితే ఒక లైన్ అయితే మార్కింగ్ చేసుకోవాలి.
ఆ లోపల పెట్టిందంటే బయట పెట్టిందంటే మరి మీరు ఎందుకు పెడుతున్నారు లోపల అన్నారు.
ఇలా ఒక లైన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత మనము అయితే ఈ లైన్ దగ్గర నుంచి అయితే మనము మెజర్మెంట్స్ అయితే తీసుకోవాలి.
అట్లా కాకుండా నేను
సో ఇప్పుడు బ్లౌజ్ లెంత్ వచ్చేసి మనము ఇలా కొలత బ్లౌజ్ ఇచ్చినప్పుడు అయితే, సో ఇది కూడా నేను ఫస్ట్ కుట్టిన బ్లౌజ్ అండి కస్టమర్కి. సో ఇక్కడ చూడండి, మనకి బ్యాక్ పార్ట్ డాట్ అనేది ఉంటుంది కదా, అక్కడి నుండి షోల్డర్ పైన ఉండే ఏ జాయింట్ వరకు అయితే మనము అయితే మెజర్ చేసుకోవాలి. సో ఫోర్టీన్ అయితే వచ్చిందండి. మనమైతే ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని అయితే ఫిఫ్టీన్ అయితే పెట్టుకోవాలి. సో ఇక్కడ అయితే వర్క్ అనేది చాలా తక్కువగా వచ్చింది. సో వర్క్ వచ్చేసి థర్టీన్ ఇంచెస్ ఉంది. మనము పైన ఒక వన్ ఇంచు, కింద ఒక వన్ ఇంచు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ అలాగే నా దగ్గర మెజర్మెంట్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ ఫుల్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెసే ఉందండి. సో నేనైతే మనం ఏం చేయలేము కదండి ఫోర్టీన్ ఇంచెస్ అంటే. సో వర్క్కు తగ్గట్టుగా అయితే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయాలి. సో ఇక్కడైతే నేను ఫోర్టీన్ ఇంచెస్కి అయితే మెజర్ మెజర్మెంట్స్ తీసుకుంటాను. సో అలా అయినా కూడా మనకి కింద ఉన్న బార్డర్ అయితే ఏ వరకు అయితే బ్లౌజ్ అనేది రాదు. సో పైన కింద అయితే క్లాత్ అనేది కంపల్సరీగా ఉంచుకోవాలి. సో ఇక్కడైతే ఫోర్టీన్ అండ్ హాఫ్కి అయితే పెట్టేస్తున్నానండి. సో మనకి వర్క్ కూడా వర్క్ను బేస్ చేసుకుంటే అయితే బ్లౌజ్ అయితే పొట్టిగా అయిపోతుంది కదా. సో ఫోర్టీన్ అండ్ హాఫ్ అయితే పెట్టేస్తున్నాను. మనకి కొంచెం బ్లౌజ్ పొడవు ఉన్నా పర్లేదు కానీ పొట్టిగా మాత్రం కాకూడదు కదండి. ఇక్కడైతే ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే fourteen and fourteen and half ఇంచెస్కి అయితే మార్కింగ్ చేశాను.
వాళ్ళు
సో ఇక్కడ ఫోర్టీన్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి షోల్డర్ దగ్గర వచ్చేసి ఫైవ్ ఇంచెస్ అయితే మార్కింగ్ చేశానండి. ఇక్కడ ఫైవ్ ఇంచెస్కి కొంచెం ఇంకా ఎక్కువ క్లాత్ అయితే సారీ ఎక్కువ మార్కింగ్ అయితే చేశాను, ఒక పావు ఇంచ్ వరకు మళ్ళీ. సో మనకి కట్ వర్క్ వచ్చింది కాబట్టి మనకి ఆ వర్క్కి తగ్గట్టు అయితే మనమైతే స్టిచ్చింగ్ చేసుకోవాలి. అండ్ నార్మల్ రౌండ్ నెక్ అయితేనేమో మనము డైరెక్ట్గా చేసే మార్కింగ్ చేసుకొని దాన్ని లైనింగ్ను దానిపైన సెట్ చేసుకుంటూ అయితే స్టిచ్చింగ్ చేసుకుంటాం. కానీ కట్ వర్క్ బ్లౌజ్కి అయితే మనము కరెక్ట్ మెజర్మెంట్స్ తీసుకుంటే అయితే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. అందుకే షోల్డర్ వైపు కొంచెం ఎక్కువగా పెట్టాను. అలాగే నెక్ దగ్గర రెండు ఇంచులు పెట్టాను. మనకి ఎలాగో డీప్నెస్ అనేది ఉంది కాబట్టి ఇక్కడ రెండు ఇంచులు అయితే పెట్టేసుకోవాలండి. హామ్ లూజ్ వచ్చేసి తొమ్మిది పావు ఇంచులు, తొమ్మిది పావు ఇంచులకైతే ఒక మార్కింగ్ చేశాను. ఇక్కడ నడుం లూజు హామ్ లూజు అన్నీ సేమ్గానే ఉంటాయి. సో ఇక్కడైతే కింద అయితే ఒక వన్ ఇంచు పైకి మార్కింగ్ చేసుకొని మనము డాట్ అనేది ఇక్కడ వేసుకుంటాం కదా, ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. సారీ కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు నెక్ అయితే మనకి ఇచ్చిన వర్క్ బ్లౌజ్కి అయితే నెక్ నెక్ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలండి. సో ఇక్కడ నెక్ లెంత్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. సో చాలా డీప్గా అయితే వచ్చిందండి. సో బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్, అలాగే నెక్ లెంత్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. నేనైతే ఇక్కడ టెన్ ఇంచెస్ అయితే పెట్టాను. సో పైన నెక్ విడ్త్ టూ ఇంచెస్ పెట్టాను, అలాగే కింద కూడా టూ ఇంచెస్ పెట్టానండి. ఇలా ఒక బాక్స్ షేప్ గీసుకోవాలి. సో నేను ముందు ఇలా కట్ వర్క్ వచ్చిన బ్లౌజ్కి అయితే మనకి ఈ నెక్ అనేది కట్ చేయకూడదు. సో స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ముందే కటింగ్ చేసుకున్నాం అనుకోండి మనకి స్టిచ్చింగ్ దగ్గర కొంచెం ప్రాబ్లం అవుతుందండి. కట్ వర్క్ బ్లౌజులకి మాత్రమే ప్రాబ్లం అవుతుంది. సో నార్మల్ రౌండ్ నెక్లకైతే నెక్ కట్ చేసుకున్న అంత డిఫరెన్స్ అయితే ఏమీ ఉండదు. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, నెక్ మాత్రం కట్ చేయకుండా మిగిలిన పార్ట్ అయితే మొత్తం కట్ చేసుకోండి. నడుము అండ్ హామ్ లూజ్ దగ్గర మాత్రం కట్ చేసుకోండి, నెక్ మాత్రం కట్ చేయకూడదు. సో ఇలా బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది కదండి. ఇప్పుడైతే దీన్ని పట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాము. అలాగే ఇలా నెక్ మిడిల్లో అయితే చిన్నగా మార్కింగ్ అయితే ఇవ్వండి సెంటర్ మార్కింగ్ కోసము.
ఇప్పుడైతే మనం బ్యాక్ పార్ట్ను బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేసుకుందాము.
మా రాజమండ్రి మాకు సాయంత్రం మాట్లాడుకుంటే
బ్యాక్ పార్ట్ను అయితే టూ ఇంచెస్ అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి.
మళ్ళీ కస్టమర్ వచ్చింది బ్లౌజ్ అనేది సెవెన్ ఇంచ్ అనేది సెవెన్ ఇంచ్ ఇప్పుడు దాంట్లో పర్సెంటేజ్ పోతే బాగానే నేను మాత్రం ఈజీగా ఎందుకంటే బ్రాండెడ్ అక్కడ అయితే మనకు రాంగ్ రావడం సెవెన్ అనేది మనకు
చూడండి, టూ ఇంచెస్ అయితే ఫోల్డింగ్ చేశాను కదా. ఫోల్డింగ్ చేసిన తర్వాత మనకి క్రాస్ అనేది ఎలా వస్తుందో అయితే కరెక్ట్గా సెట్ చేసుకోవాలండి. ఇక్కడ నెక్ అయితే కట్ చేయలేదు కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ అనిపించింది నాకు. సో మనకి క్లాత్ క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఎక్కడ ఎలా సెట్ అవుతుందని అయితే చూసుకోవాలి.
మామూలు రాంగ్ బాగానే ఉంటుంది. బాల్ ఆడుతున్నాం కదా, బాల్ ఏదో
చూసుకొని అయితే ఇలా మనం ఆల్రెడీ టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, ఫోల్డింగ్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా ఎలా ఫోల్డింగ్ చేస్తామో అలాగే అయితే మార్కింగ్ అయితే చేసేసుకోండి.
ఏదో ఒకటి చాలు, మనం మారితే చాలు.
సో ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి ఆల్రెడీ మార్కింగ్ పడిపోయింది కదా, ఇక్కడ అయితే ఇలా గీసుకోండి.
లేదు, లంచాలు నా కాన్సెప్ట్.
ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మనకి ఫ్రంట్ నెక్ ఎంత వచ్చిందో కూడా చూసుకోవాలి.
ఇక సత్యనారాయణ సారు మానసిక కొడుకుకి మాత్రమే మాట్లాడమంటే నాకు ఫోన్ చేస్తా అంటారు.
సో ఇక్కడ కూడా సెవెన్ వచ్చింది. నేనైతే సిక్స్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను, సిక్స్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేశానండి.
ఇదే మాట మాట్లాడి ఫోన్ చేయాలంటారు.
సో ఇక్కడ డీప్నెస్ కోసం అయితే ఏం మార్కింగ్ చేయలేదు, నార్మల్గా చూడండి మళ్ళీ సిక్స్ ఇంచెస్కి అయితే పెట్టేశాను. మరి మనం ముందే సిక్స్ అండ్ హాఫ్కి పెట్టుకుంటే వర్క్ని బేస్ చేసుకొని స్టిచ్చింగ్ చేసేవరకు నెక్ మరీ డీప్ అయిపోతుంది. సో సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. షేప్ పట్టి కోసం వచ్చేసి ఈ కింద నుండి పైకి అయితే రెండు ఇంచులకి ఫోల్డింగ్ చేసుకోవాలి. అలాగే మిడిల్లోకి వచ్చేసి వన్ ఇంచ్ కిందికి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే చివరన వచ్చేసి వన్ ఇంచ్ పైకి మార్కింగ్ చేసుకొని ఈ మూడు డాట్స్ని కలిపి అయితే మనము షేప్ మార్కింగ్ అయితే చేసుకోవాలి.
కాకపోతే ఏదైనా ఏదైనా చేసిన తీసుకుంటే పడుతుంది కాబట్టి సో బయట రేటు పెడుతున్నాం అంటారు.
అలాగే హాఫ్ ఇంచ్ హామ్ లోతు కూడా తీసుకోవాలండి.
రేటు రేటు
ఆ హామ్ లోతు వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి త్రీ ఇంచెస్ డిస్టెన్స్లో నుండి, అలాగే మనకి హామ్ లూజ్ మార్కింగ్ అనేది ఉంటుంది కదండి తొమ్మిది పావు, ఆ తొమ్మిది పావు దగ్గరికి వచ్చేసి ఈ అక్కడ అక్కడి వరకు మనకి లోతు అనేది తీసుకోవాలి. సో చూసారు కదండి, ఈ మూడు ఇంచుల డిస్టెన్స్ నుంచి మనకి హామ్ లూజు ఎంత ఉందో అక్కడి వరకు అయితే లోతు అనేది తీసుకోవాలి.
కొత్తగా ఎమర్జెన్సీ.
సో మిగిలింది అయితే యాజ్గా మార్కింగ్ చేసుకున్న దాన్ని బట్టి అయితే కటింగ్ చేసుకోవాలి. నేను ఇంకా ఫ్రంట్ నెక్ అయితే కటింగ్ చేయలేదండి. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చిన్న జాయింట్ పడుతుంది, అది అంత అవసరం ఏం లేదండి, స్టిచ్చింగ్లో సెట్ అయిపోతుంది. సో చూసారు కదండి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే కరెక్ట్ సెట్టింగ్ అయితే అయిపోయింది. కింద చూసారు కదా, అది మనకి ఫ్రంట్ లెంత్తో అయితే సరిపోతుంది.
ఇక్కడ నెక్ ఫ్రంట్ సైడ్ నెక్ కూడా కటింగ్ చేస్తున్నాను. డీప్నెస్ కోసం ఏమీ తీయలేదు. టూ ఇంచెస్ విడ్త్తో అయితేనే నేను ఫ్రంట్ పార్ట్ నెక్ అయితే కటింగ్ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్ నెక్ మాత్రం కటింగ్ చేసుకోకూడదు. ఇలా మిగిలిన క్లాత్లో అయితే హ్యాండ్స్ అయితే కటింగ్ చేసుకోవాలండి. ఇలా టూ ఫోల్డింగ్స్ చేసుకొని కింద అయితే స్ట్రైట్గా అయితే ఒక లైన్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత చూడండి, వన్ సైడ్ ఎక్కువ వన్ సైడ్ తక్కువ అయితే తీసుకున్నాను. మనకి ఇలా చేసుకుంటే అయితే సైడ్ జాయింట్స్ అనేవి ఈ ఒక టూ సైడ్స్ చేసుకోవచ్చు. వర్క్ బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్ లెంత్ వచ్చేసి నైన్ ఇంచెస్ ఉందండి. సో పైకి అయితే ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని టెన్ ఇంచెస్ అయితే పెట్టేస్తున్నాను. సో చూసారు కదండి, ఇక్కడ హ్యాండ్ లెంత్ అయితే టెన్ ఇంచెస్
వాటర్ వాటర్ వేసుకుంటారు. అక్కడ పెట్టే వాడతారు, ఇక్కడ మాత్రం
టెన్ ఇంచెస్ పెట్టి shoulder width one inch marking చేసుకోవాలి. అలాగే షోల్డర్ డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా త్రీ ఇంచెస్ చేసుకున్న తర్వాత ఒక లైన్ అయితే గీసుకోవాలి. గీసుకున్న తర్వాత మనకి హామ్ లూజ్ వచ్చేసి తొమ్మిది పావు అండి. ఇక్కడ తొమ్మిది పావు వరకు అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా తొమ్మిది పావుకి ఒక మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా టూ ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు plus two inches extra. So ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కటింగ్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఇంత క్రాస్ అయితే క్లాత్ అయితే వచ్చేసింది వాష్ చేస్తే. సో ఇలా హ్యాండ్ కర్వ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. కర్వ్ స్కేల్ ఉంటే చేసుకోవచ్చు అండి. నాకు అయితే ఇలా కర్వ్ స్కేల్ ఉన్నా కూడా హ్యాండ్తోనే పర్ఫెక్ట్గా వచ్చు కాబట్టి నేను ఎక్కువ కర్వ్ స్కేల్ అయితే యూజ్ చేయను.
వాళ్ళు నవ్వుకుంటా నవ్వుతా నవ్వుకుంటా ఆనందపని చేశారు.
సో కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే కర్వ్ స్కేల్తో అయితే మార్కింగ్ చేసుకోండి.
ఏమంటారంటే
ఇక్కడైతే సైడ్కి అయితే జాయింటింగ్ అయితే పడుతుంది.
ఆపరేషన్ ఆపరేషన్ ఇదంతా ఆపరేషన్ ఆడుతుందని
సో ఇప్పుడు లైనింగ్ మార్కింగ్ కటింగ్ అయితే అయిపోయింది కదండి. దీన్ని బేస్ చేసుకొని అయితే మెయిన్ పీస్ అయితే చేసుకుందాము. ఇక్కడ చాలా డీప్గా అయితే వచ్చేసిందండి, ఆరు ఇంచులు అయితే ఉందండి. సో మనకి అయితే ఐదు ఇంచులు అయితే సరిపోతుంది, వన్ ఇంచ్ అనేది ఎక్కువగా వచ్చింది. సో దీన్ని అయితే స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను, అదే అయితే స్టిచ్చింగ్ వీడియో కూడా మిస్ చేయకుండా చూడండి.
ఉండలేనా?
అలాగే కింద మనకి కింద లైన్ మీద లైన్ ఈ వర్క్ లైన్ అనేది ఉంది కదండి, కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఈ టూ లైన్స్ని కరెక్ట్గా ఒకదానిపైన ఒకటి ఉండేట్టు సెట్ చేసుకొని ఇలా లైనింగ్ అయితే వేసుకోవాలి. లైనింగ్ ఇలా వేసుకొని మనకి పైన కింద ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచ్ వరకు ఉండేట్టు మెయిన్ పీస్ అయితే ఎక్కువగా ఉంచుకొని అయితే కటింగ్ అయితే చేసుకోవాలి.
ఏడు గ్లాసులు ఏడు గ్లాసులు తొమ్మిది.
సో ఈ క్లాత్ అయితే ఇప్పుడు కట్ చేయట్లేదండి, సో అది తర్వాత కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. కానీ సైడ్కి అయితే ఒక హాఫ్ ఇంచు ఉండేట్టు చేసుకోవాలి.
చూడండి, కటింగ్ చేస్తుంటేనే దారాలన్నీ తట్టుకుంటున్నాయి. సో ఇలా ఉంచేసుకొని క్లాత్ అయితే కరెక్ట్గా డిజైన్ ఎగుడు దిగుడు క్రాస్గా ఏమి లేకుండా కరెక్ట్ లైన్ పై లైన్ పైన లైన్ ఉండేట్టు సెట్ చేసుకొని అయితే ఇలా కటింగ్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా చూడండి, ఇది కూడా ఒకే సై ఒకేసారి అయితే టూ పార్ట్స్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడైతే హ్యాండ్స్ కటింగ్ చేసుకుందామండి. హ్యాండ్స్ కూడా ఒకదానిపైన ఒకటి ఉంచేసుకోవాలి. ఇలా కరెక్ట్గా ఒకదానిపైన ఒకటి రెండు లైన్స్ కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత ఇలా మనం లైనింగ్ క్లాత్ని అయితే వేసుకోవాలి. సో సైడ్కి అయితే చాలా జాయింటింగ్ అటు ఇటు టూ సైడ్స్ అయితే జాయింటింగ్ పడుతుంది. సో ఇక్కడైతే స్ట్రేట్గా అయితే కటింగ్ చేశాను. హ్యాండ్ లెంత్ ఎంత ఉందో అంతవరకు అయితే కటింగ్ చేశాను. మిగిలిన క్లాత్ అయితే నేను ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసిన తర్వాత దానికి సరిపడే జాయింట్స్ అయితే అందులో యాడ్ చేసుకుంటానండి. సో ఇక్కడ చూడండి, ఇది అయితే ఫ్రంట్ పార్ట్కి కంపల్సరీగా జాయింటింగ్ అనేది పడుతుంది. ఇలా క్లాత్ అయితే సెట్ చేసుకోవాలి. ఇది అయితే ఒక హాఫ్ ఇంచు మనకి ఎలాగో షోల్డర్ విడ్త్ అనేది ఎక్కువగానే ఉంది కాబట్టి ఇలా కాకుండా మరి ఇలా ఎడ్జ్కి కాకుండా ఇక్కడ వరకు అయితే డిజైన్ అయితే ఉందండి. ఆ డిజైన్కి ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ వరకు డిజైన్ ఉంటే డిజైన్కి హాఫ్ ఇంచ్ అనేది పై బయటికి అయితే లైనింగ్ అనేది ఉండాలి. ఉండేటట్టు అయితే లైనింగ్ను పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత చుట్టూ అయితే కటింగ్ అయితే చేసుకోవాలండి. సైడ్కి అయితే జాయింటింగ్ అనేది ఉంది. సో ఇలా మనకి నెక్ వరకు వచ్చేట్టు అయితే నెక్ను అయితే సెట్ చేసుకున్న తర్వాత ఈ మెయిన్ పీస్ని అయితే కటింగ్ చేసుకోవాలి. సో చూసారు కదండి, ఇక్కడైతే ఫ్రంట్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ హామ్ రౌండ్ దగ్గర ఉన్న ఈ క్లాత్ అయితే మనకి కింద జాయింటింగ్కి అయితే సరిపోతుంది. చూడండి, ఈ క్లాత్ అయితే సైడ్కి ఈ జాయింటింగ్కి అయితే సరిపోయింది. సో స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. సో ఇలా ఏ పార్ట్కి ఆ పార్ట్ అయితే ఫోల్డింగ్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇది అయితే షేప్ పట్టీలకి అయితే సరిపోతుంది. సో మనము బ్లౌజ్ కటింగ్ చేసుకునేటప్పుడే షేప్ పట్టీలకి, హుక్స్ పట్టీకి, మనకి సైడ్కి కానీ ఏమైనా జాయింట్స్ అనేవి పడతాయో అవి అన్నీ ఆ పీస్లు అయితే మొత్తం కటింగ్ అయితే చేసేసుకోవాలి. చేసేసుకొని దేనివి దానికి అయితే సపరేట్గా ఫోల్డింగ్ చేసేసి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకి స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కూడా చాలా ఈజీగా అయితే ఉంటుందండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే చాలా ఈజీ వేని అయితే స్టిచ్చింగ్ అని కటింగ్ అని చెప్తాను. సో అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే మర్చిపోకుండా అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ అనేది కొత్త వాళ్ళకి రికమెండ్ అవుతుంది, అలాగే నాకు కూడా మోటివేట్గా ఉంటుంది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day.